నదిని పిలిచి అడిగాడు గోదావరిని చెట్లను అడిగాడు మృగాలను అడిగాడు పర్వతాలను అడిగాడు సీతమ్మని ఎవరు తీసుకెళ్లారు చెప్పండి అని అడిగాడు ఎవ్వరూ చెప్పలా రావణుడికి భయపడి అప్పుడు ఆయన కోదండం తీసి చేతిలో పట్టుకుని అన్నాడు మనుష్యుడు సమర్థత ఉండి కూడా బ్రతిమాలి అడిగితే చేత అనుకుంటుంది ప్రపంచం అందుకే ఇప్పుడు నా సమర్థత ఏమిటో చూపిస్తాను నా నారాచ బాణములను ప్రయోగించి దేవతలు కూడా కదలకుండా బంధ బంధీకృతుల్ని చేస్తాను సమస్త భూతములను కట్టడి చేసేస్తాను నేను పొందని సుఖం లోకంలో ఎవరూ పొందడానికి వీల్లేదు ఈ ప్రపంచాన్నంతటినీ మరో రుద్రుణ్ణి లయం చేస్తున్నాను లక్ష్మణ బాణ పరంపర విడిచిపెడుతున్నాను చూడన్నాడు నిజానికి అప్పుడు లక్ష్మణుడు ఏమైనా మాట్లాడితే చీధూర్తుడా నీ వల్లే వచ్చింది ఆశ్రమంలో ఉండరా అంటే తగుదనమ్మా అని నా దగ్గరికి వచ్చావు సీతమ్మ అపహరణం జరిగింది ఇప్పుడు మళ్ళీ నాకు నీతులు చెప్తున్నావా అనాలి లక్ష్మణస్వామి హడిలిపోయి రాముడి పాదాల మీద పడిపోయాడు ఏమిటి ఈ కోపమేమిటి అన్నాయి పడిపోయి ఓ మాట అన్నాడు చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిర్వాయు భువి క్షమ నియమం సర్వం పైచానుత్తమం వ్యశాహ అరణ్యకాండ అరణ్యకాండలో అంటాడు అన్నయ్య చంద్రుడు అంటే ఓ లక్షణం ఉంది ఎప్పుడూ చల్లగా ఉంటాడు సూర్యుడు ఎప్పుడూ ఒక లక్షణం కాంతితో ఉంటాడు భూమి ఎప్పుడూ ఒక లక్షణం ఓర్పుతో ఉంటుంది అన్నయ్య గాలి ఎప్పుడూ ఒక లక్షణం కదులుతూ ఉంటుంది అన్నయ్య నీకొక లక్షణం ఉంది ధర్మాన్ని పాటిస్తావా కీర్తి ఉన్నవాడి కీర్తి ఉండడానికి కారణం ధర్మం ఏకశనాపరాధైనా సర్వాన్ హంతు నిహార్హసి ఎవడో ఒక్కడనయా సీతమ్మను అపహరించింది వదిన్ని ఒకడు అపహరిస్తే ప్రపంచాన్ని అంతటిని లయించేస్తావా అందుకన్నయా గురువుగారి నీకు అస్త్ర సంపద ఇచ్చింది అలా చెయ్యొచ్చా తప్పన్నయా చేయకూడదు ఊరట బొందు వెతుకుదాం దొరుకుతాడు ఎక్కడో అక్కడ వాణ్ణి సంహరించి సీతమ్మని తీసుకొస్తాం తప్ప లోకాన్ని చంపేస్తానంటా ఏమిటన్నాయా నీ కీర్తి పోదా ధర్మం తప్పినట్టు కాదా నీకు ఈ సం అస్త్ర సంపదనిచ్చిన గురువు గారు చిన్నబుచ్చుకోరా మంచి మాట చెప్పేవరా లక్ష్మణ పద వెతుకుదాం కోపం రావడం ఒక ఎత్తు తను బుద్ధి కొద్దిగా వైక్లభ్యాన్ని పొందడం ఒకెత్తు తను తప్పు చేయడానికి సిద్ధపడిపోవడం ఒకెత్తు ఒకళ్ళు చెపితే వినడం ఒకెత్తు ఒకడు చెప్తే వినే గుణం ఉన్నంతకాలం మనుష్యుడు మనుష్యుడు మానవత్వంతో బతుకుతాడు ఒకడు చెప్తే వినే గుణం ఎప్పుడు చచ్చిపోయిందో అప్పుడు రాక్షసుడు అయిపోతాడు రావణాసురుడికి చెప్పాడు మారీచుడు సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదిన అప్రియస్య తుపథ్యశ్యావత్త శ్రోత చదుర్లభ అంటూ మొదలెట్టాడు లోకంలో చెప్పేవాడు ఉంటాడు వినేవాడు ఉంటాడు కానీ వినేవాడు ఎన్నైనా చెప్పచ్చు అవతలవాణ్ణి పొగుడుతూ మాట్లాడేవాడు లోకంలో కోట్ల మంది ఉంటారు కానీ అవతలవాడు బాగుపడాలన్న ఉద్దేశంతో కొంచెం కఠినంగానైనా మాట్లాడేవాళ్ళు కోట్లలో ఎవడో ఒక్కడే ఉంటాడు కానీ వాడు నిజంగా అవతలవాడు అభ్యున్నతి కోసం మాట్లాడుతున్నవాడు అటువంటి వాడు మాట్లాడిన మాటల్ని వినేటటువంటి వాళ్ళు లోకంలో ఉండరు ఉండరు రావణ నేను చెప్పిన మాట విను నా మాట విని నీ ప్రవర్తన మార్చుకోవాలి అన్నీ విని రావణుడు ఏమన్నాడో తెలుసా నువ్వు చెప్పవలసింది అయిపోయింది నేను చెప్పేది విను నువ్వు నా చేతిలో చచ్చిపోతావా రాముడి చేతిలో చచ్చిపోతావా అని చెప్పాలి నీ చెప్పినట్టు మాయామృగంగా విడితే రాముడి చేతిలో చచ్చిపోతావు నేను చెప్పినట్టు మాయామృగంగా వెళ్ళకపోతే నా చేతిలో చచ్చిపోతావు రెండింటిలో ఏది కావాలో చెప్పు నువ్వు చెప్పింది చెప్పావుగా నేను విన్నాను ఏమైంది చెప్పాడు మారీచుడు ఆనాడు చెప్పాడు ఒక్క రాముడి జోలికి వెళ్లకుండా ఉండు చాలు కళత్రాణిచి సౌమ్యాని మిత్రవర్గం స్థధైవ చదీచ్ చచిరం భోక్తం ప్రియం అంతమంది భార్యలు ఉన్నారు అంతమంది బిడ్డలు ఉన్నారు అంతమంది మృత్యులు ఉన్నారు అన్ని భోగస్థానాలు ఉన్నాయి కాంచన లంక ఉంది ఆనందం అనుభవించరా రాముడి జోలి కిందకిడతావు రాముడి జ్యోతికితే నాశనం అయిపోతావు మారీంచా వెళ్తా రావణ వెళ్ళద్దు అన్నాడు విన్నాడా వినక నాశనం అయిపోయాడు రావణాసురుడు కోపం వచ్చినా నిజానికి నింద చేయడానికి అవకాశం ఉన్నా లక్ష్మణస్వామి చెప్పిన మాట వింటాడు రామచంద్రమూర్తి రాముణ్ణి చూస్తే మనం ఒక విషయాన్ని గమనించాలి జీవితంలో మనుష్యుడన్న తర్వాత ఎక్కడో ఎప్పుడో అప్పుడు అదుపు తప్పి గబుక్కుని తప్పు చేయిపోతాడు కానీ అవతల వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు విని బుద్ధిని మార్చుకోగలడు అప్పుడే తన స్థానం మనం లేకుండా లేకుండా కోపాన్నే అంటిపెట్టుకుంటే అవతలవాడి మాట వినే స్వభావాన్ని విడిచిపెట్టేస్తే సర్వనాశనం అన్నది అక్కడ ప్రారంభమవుతుంది రామచంద్రమూర్తి తన జీవితంలో అనుష్ఠాన ప్రక్రియలో ఎన్ని చోట్ల ఎంత అద్భుతంగా చూపిస్తాడో మహానుభావు రాముడు లోపల శీల వైభవం చేత ఎంతటి మహాత్ముడు ఆయన బాహ్యమునందు కూడా అంతటి అందగాడు అందుకే స్వామి హనుమ అంటారు రామకమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అంటారు సుందరకాండలో అమ్మ రామ కమలపత్రాక్ష ఏం అందగాడమ్మా రాముడు కమలపత్రముల వంటి కందులు కలిగినటువంటి వాడు సర్వసత్వ మనోహర రాముని యొక్క అందం ఎంత గొప్పదంటే దశావతారాల్లో అటువంటి అందం ఇంకెక్కడా లేదు రాముణ్ణి చూసి ఆడవాళ్ళు మోహిస్తే పోనీలే అంత అందగాడు కాబట్టి మోహించాడు అనుకోవచ్చు రాముణ్ణి చూసి పురుషులు మోహించారు పురుషులు మోహించడం కాదు అన్నీ విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నటువంటి మునులు మోహించారు మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం మగవాళ్ళు మోహించిన దివ్యమంగళ స్వరూపం ఆ స్వరూపం అంతటి అందగాడు ఆజానుబాహు అరవింద దాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అటువంటి రామచంద్రమూర్తి పైకి ఎంత అందగాడో లోపలంతా అందగాడు రామకమలపత్ర సర్వసత్వ మనోహర రూప సంపన్న రూపం ఎంత గొప్పదో ఆయన దాక్షిణ్యం ఆయన దయాగుణం అంత గొప్పది ఆయనకున్నంత దయ లోపంలో ఎక్కడా ఉండదు విభీషణుడు వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు శరణాగతి చేసి అందరినీ పిలిచి అడిగాడు అది ఆయన ఏ పనైనా చేసే ముందు అడుగుతాడు అందరినీ ఆ తర్వాత తన అభిప్రాయం చెప్తాడు అందరికీ అందరూ చెప్పారు హనుమ తప్ప వద్దు రాక్షసుడి తమ్ముడు పైగా మనం ఎవరి మీద యుద్ధం చేస్తున్నామో ఆ రావణుడి తమ్ముడే వచ్చాడు నువ్వు దగ్గరికి తీసుకోవద్దు అని చెప్పాడు ఇంతమంది చెప్తే రాముడు ఒక మాట అన్నాడు అది శాస్త్రం అంటే మీరు చదవండి కావాలంటే ఆఖరిని అంటాడు ఇది పెద్దలు చెప్పిన మాట అంటాడు నేను క్షత్రియుడిగా పుట్టాను ఒక పక్షి పాటించిన ధర్మం నేను పాటించవద్దా అని అడిగాడు అరణ్యంలో ఓ చెట్టు మీద ఒక ఆడపక్షి మగపక్షి గూడు కట్టుకుని నివసిస్తున్నాయి ఒక వేటగాడు అరణ్యంలోకి వచ్చి ఆ ఆడపక్షిని గురి చూసి బాణం పెట్టి కొట్టాడు ఆ ఆడపక్షి కింద పడిపోయింది మగపక్షి పైన తిరుగుతోంది ఈ ఆడపక్షి శరీరంలోంచి బాణం పైకి తీసేసి దాని రెక్కలు పీకేసి అక్కడే తాటాకులు మంట వేసి బాణానికి గుచ్చి దాన్ని కాల్చుకుని తినేసి వెళ్ళిపోయాడు చూసింది మగపక్షి ఏడిచింది కొంతకాలం అయింది మళ్ళీ వచ్చాడు అడవిలోకి హోర్ణ వాన చీకటి పడిపోయింది ఎక్కడికి వెళ్ళలేకపోయాడు ఆకలి చలికి తట్టుకోలేకపోయాడు ఏ చెట్టు మీద తను ఆడపక్షిని చంపాడో మగపక్షి ఒక్కటే ఉండిపోయిందో చెట్టు కిందకు వచ్చి పడిపోయాడు మగపక్షి చూసింది నేను ఉన్న చెట్టు కిందకు వచ్చి పడిపోయాడు కాబట్టి నేను ఉన్న ఇంటి ముందుకు వచ్చి పడిపోయినట్టు అతిథిని రక్షించినప్పుడు నా గృహస్థాశ్రమం ఎందుకు ఉంది ఎక్కడికెళ్ళిందో వెళ్ళింది కొద్దిగా అగ్నిహోత్రం తెచ్చి ఎండు చితుకులు తెచ్చి మంట వేసింది ఆ వేడికి లేచాడు తెప్పరిల్లి ఒళ్ళు కాచుకున్నాడు ఆకలితో నకనకలాడిపోతున్నాడు ఇంటికొచ్చిన అతిథిని ఆదరించని నా బ్రతుకి చిన్న పక్షి గాలివానలో వెళ్ళి ఏమీ తేలేక తానే అగ్నిహోత్రంలో పడి చచ్చిపోయింది చచ్చిపోయిన పక్షిని బోయవాడు తిని బ్రతికాడు బ్రతికి బట్ట కట్టి ఇంటికి వెళ్ళాడు ఒక పక్షి ఆదర బుద్ధిని చూపించింది గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించింది క్షత్రియుడనై దశరథ మహారాజు గారి కొడుకునై నేనే విభీషణుడికి శరణాగతి చేస్తే ఆశ్చర్యం ఇవ్వకపోతే అనుమానపడితే ఇక నేనెందుకు క్షత్రియ జన్మ ఇంకెక్కడి నా ధర్మం అందుకే విభీషణుడు కాదు రావణుడే వచ్చి శరణాగతి చేసినా అభయం ఇచ్చేస్తాను రావణ విభీషణులకే కాదు సకృదేవ ప్రపన్నాయ తమాస్మీతి జయాచతే అభయం సర్వభూతేభ్యో దాంగే తద్వృతం మమ సమస్త ప్రాణులలో ఏ ప్రాణి అయినా సరే యుద్ధకాండ ఏ ప్రాణి అయినా సరే రామా నేను నీవాళనని వచ్చి నా పాదముల మీద పడిపోతే చాలు వాళ్ళకి నా శరణం వాళ్ళు పాడవకుండా నేను చూస్తాను వాలితో స్నేహం చేస్తే వాలి రావణాసురుణ్ణి పిలిపించి సీతమ్మని ఇప్పించేస్తాడు సుందరకాండ యుద్ధకాండ లేవు అధర్మంతో ఉన్న వాలితో స్నేహం చేసి సీతమ్మని తెచ్చుకోవడం కన్నా సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని సంబంధించి కష్టపడి సేతువు కట్టి తీసుకొచ్చి మళ్ళీ సీతమ్మతో కలిసి ఉండి పట్టాభిషేకాన్ని పొందుతాను తప్ప అధర్మ మార్గంలో నాకు భోగం అక్కర్లేదు ధర్మమే కావాలి రాముడికి ధర్మము కావాలి శాస్త్రం కావాలి గురువు కావాలి తప్ప ఇంకొకటి ఇంకొకటల్లా అందుకే శ్రీరామాయణంలో పిల్లలకి అమ్మకట్టిచ్చిన చద్దెన్నపు మూట అంటుంటారండి తప్పకుండా శ్లోకాన్ని స్పృశిస్తుంటాను రామాయణంలో ఆయన అరణ్యమాసానికి బయలుదేరిపోతుంటే ధర్మం మాట చెప్పి వెడుతుంటే కౌసల్యాదేవి పొంగిపోయి ఒక మాట చెప్పింది ఇప్పటికీ ఎక్కడికైనా స్కూల్కి వెళుతుంటే అమ్మ క్యారేజ్ ఇస్తుందే అలా పద్నాలుగు సంవత్సరములు రామచంద్రమూర్తికి తినడానికి కావలసినటువంటి ఆత్మ పోషకమైనటువంటి అన్నాన్ని మూట కట్టికి ఉసల్యాద ప్రతి తల్లి ఆ శ్లోకాన్ని ధారణ చేసి ఉండాలి ప్రతి తల్లి తన బిడ్డలకే ఆ శ్లోకం రాముడికి నేర్పినటువంటి ఘట్టం చెప్పి తీరాలి రాముడు అరణ్యవాసానికి బయలుదేరుతుంటే కౌశల్య ఆశీర్వచనం చేసి రాముడితో చెప్పిన మాట యం పాలయసి ధర్మంతం ధృత్యాంత ధృత్యాచ చ సవై రాఘవశాద్ అభిరక్షతు అంది రామ ధర్మాన్ని విడిచిపెట్టు అని నేను చెప్పాను పెద్దవాడికి రాజ్యం ఇవ్వాలి మీ నాన్నక అధికారం లేదని చెప్పాను ధర్మాన్ని పక్కన పెట్టేస్తే నువ్వు రాజ్యాన్ని పొందొచ్చు మీ నాన్నని నిగ్రహించచ్చు యుద్ధం చెయ్యక్కర్లేదండి దశరథుడు అడిగాడు వెళ్ళిపోతుంటే రామచంద్రమూర్తి యుద్ధం చేసి దశరథ మహారాజు గారిని కారాగారంలో పెట్టక్కర్లేదు దశరథుడే రాముడి వంక చూసి చేతులు పట్టుకుని ఒక మాట అడిగాడు రామా నిన్ను చూడకపోతే చచ్చిపోతాను రా ఉండలేను ఒక్క పని చేయి అసలు నిజానికి ఈ రాజ్యమంతా నీదే కానీ ఈ కైకేయి నన్ను నిగ్రహించింది రాత్రి నన్ను బలమంతా పెట్టి వరాలు తీసుకుంది నువ్వొక పని చేయి నేను వరాలు కైకకి ఇచ్చేశాను పద్నాలుగేళ్ళు రాముణ్ణి అడివికి పంపించేస్తాను రాజ్యం నీ కొడుక్కి ఇచ్చేస్తానన్నాను నా పనైపోయింది అక్కడితో నువ్వు వెళ్లకు భవరాజా నిగృహ్యమాం అన్నాడు నన్ను నేను పెద్దవాణ్ణయిపోయి ఆయన యుద్ధం చెయ్యలేను నన్ను పడగొట్టే పడగొట్టేసి బంధీకృతుడిని చేసి కారాగారంలో పెట్టే నువ్వు రాజ్యం వెలుకు నా తప్పు లేదుగా నా మాట నేను నిలబెట్టుకున్నానుగా నీ తప్పు లేదు రాజ్యం వీరభోజ్యం నన్ను పడగొట్టి నువ్వెక్కు కారాగారంలో ఉండగా అలా వెళ్ళు నిన్న ఒక్కసారి చూసి బతికేస్తాను రామా నిన్ను చూడకపోతే చచ్చిపోతాను నన్ను నిగ్రహించి రాజ్యం వేలుకో అడు రాముడు అన్నాడు ఎంత మాట నాన్నగారండి మిమ్మల్ని కారాగారంలో పెట్టి రాజ్యం వేలుకోనా అదా అందుకడు మీరిచ్చిన మాట సత్యమయ్యేట్టు చేసిన వాడెవరో ఎవరో వాడు కొడుకు మీరు అమ్మకి మాట ఇచ్చారు పద్నాలుగేళ్ళు అరణ్యమాసం చేసి దశరథుడిచ్చిన మాట నిజమైందనిపిస్తాను అది కొడుని మిమ్మల్ని కారాగారంలో పెట్టి నేను అధికారానికి రావడం ఏమిటండి అని అరణ్యమాసానికి వెళ్ళిపోయాడు మహానుభావుడు అంతటి ధర్మాత్ముడు అందుకని ఏ ధర్మాన్ని నువ్వు రామా నమ్ముకున్నావో ధృత్యాచ చా అది ఆ మాటల యొక్క సౌందర్యం అంటే ఇది విడిచి ఈ ఒక్కసారి వదిలేస్తే చాలా తేలిగ్గా పని అయిపోతుంది ఎంతకని పట్టుకుంటానండి అని వదిలిపెట్టకుసుమా ఎప్పుడూ ధర్మాన్నే పట్టుకో ఇక నీ జీవితాంతం ధృత్యాత నియమేనచ సవై రాఘవ శాద్ధులా ధర్మస్వామభిరక్షతో ఆ ధర్మము నిన్ను రక్షించుగాక అది అమ్మ కట్టిచ్చిన సద్యన్నపు మూట రామాయణంలో రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరములు ధర్మం తప్పకుండా నిలబడడానికి అమ్మ చెప్పిన బోధ కారణమైంది ప్రతి తల్లి ప్రతి బిడ్డకి ఈ శ్లోకాన్ని రాముని యొక్క ధర్మ ధార్మిక ధృతిని నేర్పితే మళ్ళీ శ్రీరామరాజ్యం వస్తుంది కాబట్టి మహానుభావుడు ఆయన ఊపిరి తీసినా ఊపిరి విడిచిపెట్టిన ధర్మము వినా ఆయనకి ఇంకొకటి లేదు అంతటి ధర్మాత్ముడు నరులు అనుష్ఠించడానికి వీలైనటువంటి ధర్మాన్నంతటినీ కూడా ఆచరించి చూపించినటువంటి అవతారం రామావతారం అందుకే రాముడు ఎక్కడ జోక్యం చేసుకోవాలో అక్కడ జోక్యం చేసుకుంటాడు రాముడు ఎక్కడ జోక్యం చేసుకోకూడదో అక్కడ జోక్యం చేసుకోడు అసలు రామాయణం రామాయణం అంతా ఎత్తు సీతారామ కళ్యాణం ఒక్కటి ఒక ఎత్తు అసలు రాముడు నిగ్గుతీలిపోయింది అక్కడే అందుకే మహర్షి దాన్ని బాలకాండలో దాచేశారు చెప్పలేదు చెప్పకుండా సీతారామ కళ్యాణం పరిపూర్ణంగా జరిగిన విధానాన్ని ఎక్కడ చెప్పించారంటే అయోధ్యకాండ చిట్ట చివరిలో అనసూయమ్మకి సీతమ్మతో చెప్పించారు మనమందరం ఏమనుకుంటామంటే ఇప్పటికీ లోకంలో ఒక అపప్రద ఉంది రాముడు వెళ్ళాడు ఏదో శివధనుర్భంగం చేశాడు శివధనుర్భంగం చేయగానే సీతమ్మనిచ్చి కళ్యాణం చేసేశారు దశరథుడేడి ఎక్కడి నుంచి వచ్చాడు దశరథుడు ఏడు రోజులు ప్రయాణం చేస్తే అయోధ్య నుంచి మిథిలకి వెళ్తారు విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు వెళ్ళారు కానీ దశరథ మహారాజు గారు వెళ్ళలేదుగా దశరథ మహారాజు గారికి చెప్పి తీసుకెళ్ళలేదుగా శివధనుర్భంగానికి విశ్వామిత్రుడు మీరు వీళ్ళు క్షత్రుయులయా చూపించమన్నాడు ఏ తద్దర్శిల భద్రంతే కృతకామౌ నృపాత్మజౌ దర్శనాథస్య ధనుషో యథేష్టం ప్రతియశ్యత క్షత్రియ పిల్లలు కదూ ధనస్సు చూస్తే ముచ్చల పడతారోసారి చూపించు అన్నాడు అబ్బో చాలా కథ చెప్పాడు జనక మహారాజు గారు ఇది మాకు శివధనస్సు శివుడిచ్చాడు ఈ ధనస్సును ఎవరెక్కు పెడితే వాళ్ళకి పిల్లని అందుకని నాకు అయోనిజ సీతమ్మ కూతురుగా ఉంది ఈ శివధనస్సును ఎక్కువ పెడితే పిల్లని ఇచ్చేస్తానన్నాడు శివధనస్సుని తీసుకొచ్చారు అక్కడ పెట్టారు ఇప్పుడు రాముడు శివధనస్సును ఎక్కువ పెట్టాడు ఎక్కువ పెట్టడం కాదు ఆయన వింటి నారిని కడుతుంటే శివధనస్సు భంగం అయిపోయింది భంగం అయిపోతే అందరూ స్పృహ తప్పి పడిపోయారు ఒక్క జనక మహారాజు గారు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి విశ్వామిత్రులు వీళ్లే ఉన్నారు సభలో తెలివిగా జనక మహారాజు గారు వెంటనే తన ఆసనం నుంచి లేచి బంగారు పాత్రలో నీళ్లు పట్టుకుని గబగబా వచ్చాడు రాముడి దగ్గరికి రామా నేను అన్నమాట ప్రకారం సీతమ్మణిని ఇచ్చేస్తున్నాను కన్యాదానం చేస్తాను చెయ్యి జాకుని నీళ్లు పోస్తానన్నాడు రాముడు అన్నాడు ఇవ్వడానికి మీనెవరు మీరెవరు పుచ్చుకోవడానికి నేనెవరు అని అడిగాడు అది రాముడు అంటే మిగిలిన ఎక్కడైనా ఇంత గొప్ప పని చేసిన వాడు పిల్లలు వచ్చేసుకుని ఇంటికెళ్ళిన అన్నగారి కాలకే ఆమకాలకి దండం పెట్టి ఒక్క రామాయణంలో రాముడు మాత్రం అలా స్వీకరించలేదు ఆయన అన్నాడు దీయమానం నతుతదా ప్రతిజగ్రాహ రాఘవ అవిజ్ఞాయ పితుశ్చంద అయోధ్యాధిపతే హె అయోధ్య అయోధ్యకాండ చిట్ట చివరలో సీతం మనసూయమ్మకి చెప్పిన మాట మానాన్నగారు బంగారు కలశంలో నీళ్లు పట్టుకుని వెళ్ళి జనక మహారాజు గారు రాముడికి చేతిలో నీళ్లు పోసి నన్ను ఇస్తానంటే పుచ్చుకోలేదు నేను చేసుకోనన్నాడు కన్నెత్తి చూడలేదు సీతమ్మని అంటే బద్దం లేకుండా సీతమ్మని చూసినట్టు సీతమ్మ రాముడిని చూసినట్టు అన్నీ చెప్తుంటారు అవన్నీ పచ్చబద్ధాలు రామాయణం వల్ల లేదు అసలు దీయమానాం నతుతదా ప్రతిజగ్రాహ రాఘవా నేను పుచ్చుకోనన్నాడు నేను చేసుకోను మీ అమ్మాయిని ఎందుకు చేసుకోనో తెలుసా నేనేవన్నాయా చేసుకోవడానికి నన్ను కన్న తండ్రి ఉన్నాడు నేను ఎవరిని వివాహం చేసుకోవాలో నిర్ణయించవలసిన వాడు ఆయన ఇంటి కోడలు అంటే ఇంటి మర్యాదకి ఇంటి గౌరవానికి వారసురాలు వారసురాలైనటువంటి కోడల్ని నిర్ణయించేటటువంటి అధికారం మా తండ్రి గారిది ఆ తండ్రి గారు నిర్ణయించని పిల్లని శివధనుర్భంగం అంటావా క్షత్రియుడిని ఎక్కువ పెట్టమన్నా ఎక్కువ పెట్టాను విరిగిపోయింది పిల్లని చేసుకుంటానని నేను మాటిచ్చానా మా నాన్నగారికి కబుర్చి మా నాన్నగారు వస్తారు మా నాన్నగారు వచ్చి రామాయి పిల్లని చేసుకో అంటే తప్పకుండా చేసుకుంటాను మా నాన్నగారు చెప్పని పిల్లని నేను చేసుకోను ఆమె లోకోత్తర సౌందర్య రాశి కావచ్చు అయోనిజ కావచ్చు శి భంగం చేసిన వాడికి నువ్వు ఇస్తానని అని ఉండి ఉండవచ్చు ఎందరో ఆమెని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించి ఉండవచ్చు ఆమెని కన్నెత్తి చూడను మా నాన్నగారు చెప్తే చేసుకుంటాను ఎందుకని ధర్మశాస్త్రంలో ఇంటికి కోడలు రావాలంటే నిర్ణయించవలసిన వాడు తండ్రి తండ్రి నిర్ణయించాలి జనక మహారాజు గారి యొక్క నడవడి ఎటువంటిది ఆ పిల్ల తల్లిదండ్రులు ఎటువంటి వారు వంశం ఎటువంటిది మీకు నచ్చినదేనా ఒకవేళ ఆ ఇంటి పిల్లని మన కోడలుగా చేసుకుందామని మీరంటే మా భూక్క ఆలస్య పర్యా ఆలస్యం చెయ్యద్దు వెంటనే కబురు చేద్దాం వస్తున్నామని మీకు అంగీకారమా అన్నాడు అది ఒక పెళ్ళంటే పెద్దలు నిర్ణయించినారుగానా అని కార్డులో వేసి వీడు నిర్ణయం చేసుకోవడం కాదు పెద్దలు గాన అంటే పెద్దలు నిర్ణయించినారు గాన అంతే కాబట్టి మీకు నచ్చితే చెప్పండి విడదాం తప్పకుండా జనకుడు మహానుభావుడు చేసుకోవలసింది అయితే పదండి అన్నాడు సైన్యం ముందెడిపోయింది దశరథ మహారాజు గారు పెద్దవాడు గబగబా ప్రయాణం చేయలేడు అందుకని మెల్లగా ప్రయాణం చేసి కొంచెం ఆలస్యమైంది చేరుకున్నారు తీరా చేరుకున్న తర్వాత వెంటనే కళ్యాణం అయిపోలేదు కూర్చున్నారు లోకానికి ఆదర్శం అండి సీతారామ కళ్యాణం జనక మహారాజు గారి పలుపున మాట్లాడడానికి శతానందుడు కూర్చున్నాడు గౌతమ మహర్షి యొక్క కుమారుడు రామచంద్రమూర్తి పలుపున అంటే దశరథ మహారాజు గారి పలుపున మాట్లాడడానికి వశిష్ట మహర్షి కూర్చున్నారు వాళ్ళు వీళ్ళు మాట్లాడకని కట్టం ఎంత కానుకలు ఎంత ఇది కాదు మీ వంశం ఎటువంటిది మా వంశం గురించి నేను చెప్పేటప్పుడు మా వంశం గొప్పదనే చెప్తాను మా వంశం గొప్పదని నేను చెప్పడం కాదు పురోహితుడు చెప్పాలి పురోహితుడు అంటే పురము యొక్క హితమును కోరువాడు ఈ రెండు వంశములు బియ్యం అందచ్చా ఇది చెప్పవలసిన వాడు అందుకని వశిష్ఠుడు మాట్లాడాడు వశిష్ఠుడు మాట్లాడితే ఇంటి పౌరోహిత్యం చేశాడు ఆయన కర్మ రామనామ ఉంచి రామనామ వైభవాన్ని లోకానికి ప్రకాశింపజేయడానికి వచ్చాడు వశిష్ఠుడు అందుకని మహానుభావుడు వశిష్ఠ మహర్షి ఆ ఇచ్ఛాకు వంశం అంతా చెప్పాడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చిందో ఈ రాముడు ఎటువంటి వాడో ఎంత గొప్ప వంశంలో పుట్టినవాడో ఎంతమంది చక్రవర్తులు ముందున్నారో చెప్పాడు ఎంతటి పరిజ్ఞానము ఎంతటి మహాపురుషుడు అంటే వశిష్ఠుడి గురించి పరిజ్ఞానం అన్న మాట ఉపయోగించడం సాధ్యమే కాదు అసలు మహానుభావుడు బ్రహ్మర్షి ఎక్కడ ఈ ఇచ్ఛాకు వంశం ఎక్కడిదో ప్రారంభం చేశాడు ఎక్కడో అవ్యక్తం అంటే అసలు ఈ ప్రపంచమంతా ఏర్పడలేదు ఆ అవ్యక్తము నుండి బ్రహ్మ వచ్చాడు ఆ బ్రహ్మ నుండి మరీచి మరీచి నుండి కశ్యపుడు కశ్యపుడి నుండి సూర్యుడు సూర్యుడికి మనువు మనువుకి ఇక్ష్వాకు ఇక్ష్వాకు కుక్షి కుక్షికి వికుక్షి వికుక్షికి బాణుడు బాణుడికి అనరణ్యుడు అనరణ్యుడికి పృథువు పృథువుకి త్రిశంకుడు త్రిశంకువుకి మాంధ పైన మాంధాత మాంధాతకి సుసంధి సుసంధికి ధ్రువసంధి ప్రసీనజిత్ వాళ్ళకొచ్చినవాడు భరతుడు భరతుడికి అసితుడు అసితుడికి సగరుడు సగరుడికి అసమంజసుడు అసమంజసుడికి అంశుమంతుడు అంశుమంతుడికి భగీరథుడు భగీరథుడికి ఆ భగీరథుడి తర్వాత వచ్చినటువంటి వాడు దిలీపుడు దిలీపుడి తర్వాత వచ్చినవాడు భగీరథుడు భగీరథుడి తర్వాత వచ్చినటువంటి వాడు రఘు రఘు తర్వాత ప్రవృద్ధుడు ప్రవృద్ధుడి తర్వాత శంఖనుడు శంఖనుడి తర్వాత సుదర్శనుడు సుదర్శన తర్వాత వచ్చినటువంటి వాడు శీఘ్రగుడు శీఘ్రగుడి తర్వాత వచ్చినటువంటి వాడు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడి తర్వాత వచ్చినటువంటి వాడు మరుడు తర్వాత వచ్చినటువంటి వాడు ప్రశిష్యుకుడు ప్రశిష్యుకుడి కొడుకు అంబరీషుడు అంబరీషుడు కొడుకు నాభావుడు నాభావుడు కొడుకు యయాతి యయాతి కొడుకు నహుషుడు ఆ నహుషుని యొక్క కుమారుడు ఆ తర్వాత వచ్చినటువంటి వాడు నాభాగుడు ఆ నాభాగుని యొక్క కుమారుడు దశ అజమహారాజు అజమహారాజు గారి కొడుకు దశరథ మహారాజు దశరథ మహారాజు కొడుకు రామలక్ష్మణ భరత చతుర్ఘ్నలు కాబట్టి ఇంత వంశం ఉంది క్షమాపు వంశం ఇంత గొప్ప మహానుభావులందరూ పుట్టారు కాబట్టి ఈ పిల్లవాడిని నువ్వు స్వీకరించచ్చు అన్నాడు ఇటువైపు వంశాన్ని వశిష్ట మహర్షి చెప్పారు అటువైపు వంశాన్ని చెప్పేవాడు ఉండద్దు గౌతమ మహర్షి కుమారుడైనటువంటి శతానందుడు ఉన్నాడు ఆయన మహానుభావుడు అటువైపు జనక వంశాన్ని చెప్పాడు అటువైపు మొట్టమొదట ఉన్నటువంటి వాడు నిమి ఆ నిమి చక్రవర్తి కుమారుడు మిధి ఆ మిధి చక్రవర్తి యొక్క కుమారుడు నందివర్ధనుడు ఆ నందివర్ధను యొక్క కుమారుడు ఉదావసు ఆ ఉదావసు యొక్క కుమారుడు బృహద్రథుడు ఆ బృహద్రథుని యొక్క కుమారుడు సుకేతువు ఆ సుకేతువు యొక్క కుమారుడు హర్యశ్వరుడు మహావీరుడు ఆ మహావీరుడి తర్వాత వచ్చినటువంటి వాడు మరుడు ఆ మరుని తర్వాత వచ్చినటువంటి వాడు కీర్తిరథుడు కీర్తిరథుడి తర్వాత విభుధుడు విభుధుడి తర్వాత మహీద్రకుడు మహీద్రకుడి తర్వాత వచ్చినటువంటి వాడు ఆ మహారోముడు స్వర్ణరోముడు హ్రస్వరోముడు జనకుడు కుషధ్వజుడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఇంత గొప్ప వంశం ఇటువైపు ఉంది కాబట్టి రెండు వంశాలు బియ్యం అందొచ్చని నిజంగా వశిష్ట మహర్షి శతానంద మహర్షి నిర్ధారించారు అప్పుడు దశరథ మహారాజు గారు జనక మహారాజు గారు లేచి మీ అమ్మాయిని నా కోడల్ని మీ కోడల్ని చేసుకుంటున్నానన్నాడు చాలా సంతోషం మనం బియ్యం అందుతున్నాం ఇక ఇక్కడి నుంచి మీరు మేము కాదు మనం మీరు మమ్మల్ని అనుమతి అక్కర్లేదు మా ఇంట్లోకి యథేచ్ఛగా రావచ్చు అన్నారు అప్పుడు జరిగింది సీతారామ కళ్యాణం సీతారామ కళ్యాణం లోకానికి ఆదర్శప్రాయం అసలు ఒక వివాహం ఎలా జరగాలో నిరూపించి చూపించినటువంటి అవతారం అందుకే మహానుభావుడు రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి జరిగి ఉండొచ్చు రామనామ వైభవం మాత్రం పోలేదు ఆ నామం పెట్టడం కోసమని చెప్పి వశిష్ఠ మహర్షి అంతకాలం పౌరోహిత్యం చేశాడు ఆ ఇంటికి ఆయన కర్మ లేకపోతే ఆయన వంశానికి పౌరోహిత్యం చేయడం అటువంటి మహానుభావుడైనటువంటి వశిష్ఠుడించినటువంటి ఆ రామనామం ఎంత గొప్పది అంటే రకారము అష్టాక్షరీ మహామంత్రంలో ఉన్నటువంటి ప్రధానమైన బీజాక్షరం మకారం పంచాక్షరీ మహామంత్రంలో ఉన్న ప్రధానమైన బీజాక్షరం రామ అన్నప్పుడు అగ్నిబీజ అమృత బీజముల యొక్క అనుసంధానం ఎవడు రామనామాన్ని చదువుతాడో రా అన్నప్పుడు అగ్ని చేత కాలిపోతాయి మా అన్నప్పుడు నోరు మూసుకుని ఇక పాపములు మళ్ళీ లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు అది రాముణ్ణి ఉద్దేశించి అనకపోయినా క్రియాపదంగా అన్నా సరే రామ అన్న నామానికి అంతే శక్తి నలుగురు దొంగలు అరణ్యానికి వెళ్ళి సంస్కృతంలో మాట్లాడుకున్నారట వనీచ రామ అన్నాడు ఒకడు వసుచ అహరామ అన్నాడు ఇంకొకడు నభయం స్మరామ అన్నాడు ఇంకొకడు నదంతర నదంతరామ అన్నాడు ఇంకొకడు అంటే వనీచరామ మనం అరణ్యంలో తిరుగుదాం వనీచ రామ వసుచ అహరామ ఎక్కడెక్కడ ఏమైనా మనకి ధనం కనబడితే దోచుకుందాం నదంత రామః ఈ నదిని దాటేద్దాం నభయం స్మరామ భయం అన్న మాట ఎత్తకూడదు స్మా అనుకున్నారు వాళ్ళు మాట్లాడుకున్న దాంట్లో చివరి క్రియాపదంగా రామః రామ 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 అన్న నలుగు మాటలు వచ్చింది నలుగురు రామ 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 అన్నారు అన్న తర్వాత నదిని దాటుతున్నారు దాటుతుంటే రాజభటులు చూసి వెనక నుంచి బాణాలు వేశారు నలుగురు